ఐదు రూపాయలకి ఏమో వస్తుందమ్మా ఐదు రూపాయలతో శాస్త్రీయ బొమ్మ కొత్త పాక్ వస్తుంది చల్లుబో తల్లినొప్పి ఒల్లెప్పులు ఆ నెక్కిరే అనిపిస్తుంది కేంద్ర మంత్రి వరులు శ్రీ బండి సంజయ్ గారి వ్యాఖ్యలను గద్దార్ గారిపై శ్రీమా ఖండిస్తున్నాము బండి సంజయ్ గారు నక్సల్ రైతు భావతలం ఉన్న గద్దారి గారికి పద్మావంటి ఎట్లా ఇస్తామని చెప్పడం ఆయన కేంద్ర మంత్రిగా మాట్లాడుతున్నాడు చిన్న కూడా చిన్న కార్పొరేటర్ స్థాయిలో మాట్లాడుతున్నామో అర్థం కావడం లేదు ఆయన వ్యాఖ్యలు త్రీ మా ఖండిస్తున్నాము ఆయన వ్యాఖ్యలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి అయ్యా బండి సంజయ్ గారు మీరు ఒకసారి మీ చరిత్ర తెలుసుకోవాలి గద్దర్ అనేటోడు గద్దర్ అనే నాయ గద్దర్ అనే ఒక కళాకారుడు ప్రపంచ స్థాయిలోనే అరుదైన కళాకారుడు ప్రపంచ స్థాయిలో విలువైన కళాకారుడు అతను చాలా సందర్భాల్లో కూడా ఆయన ఆయన మెచ్చుకు ప్రపంచ స్థాయిలో మెచ్చుకునే స్థాయి కూడా వచ్చింది ఆయనకు ఆయన గురించి మాట్లాడడం చాలా హాస్వాస్పదంగా ఉంది ఈ విధంగా మాట్లాడడం ప్రపంచ స్థాయిలో గుర్తింపు పోయిన వ్యక్తి ఈ గద్దర్ ఆయన నక్సలేదా భావధర్ల మధ్య ఒక రాజకీయ క్రీడలాగా పనిచేస్తుంది ఇది ప్రజాస్వామ్యక దేశం ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు కానీ అదేవిధంగా పోరాడి అక్కడ పాటల ద్వారా పశ్చిజతత్వం కానీ ప్రజాస్వామ్యంలో ఉంటుంది కానీ అది కూడా తెలియని పాపన పోలేదు చిన్న కాన్వెంట్ పిల్లలుగా మాట్లాడుతున్నారు ఇది ప్రజాస్వామిక దేశం అది మర్చిపోతున్నారు మీరు ఈ దేశంలో ఈ తెలంగాణ గురించి పోరాడిన ఏకైక భక్తి మా గద్దారు గారు అప్పుడు తెలంగాణ పోరాడినప్పుడు మీ అగ్ర నాయకులు మంది కూడా మేము మెచ్చుకున్నారు అప్పుడు ప్రధానమంత్రి గారు హోదాలో కూడా కేంద్ర మంత్రి గారు మాట్లాడడం కాదు మోడీ గారు కూడా ఈరోజు మా గద్దార్ గారికి కలవడం జరిగింది కానీ ఈ విధంగా నక్షల భావన మేము ఏమో ఎట్లా ప్రతిపాదిస్తారని నేను మాట్లాడడం చాలా ఆస్పద ఉంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా గద్దర్ గారి గారిపై మేము అనుచిత వ్యాఖ్యలను కూడా తీవ్ర ఖండిస్తాము వెంటనే క్షమాపణ చెప్పాలని పండించాన్ని కోరుతున్నాం ఈ మీ మీ వ్యాఖ్యల వల్ల అటు దేశ పరుగు పోతుంది అదేవిధంగా మీ మంత్రి పదవి కానీ అదేవిధంగా దేశ ప్రతిజ్ఞ కూడా దెబ్బతీస్తున్నాయి మీ వ్యాఖ్యల వల్ల అటు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ చిన్న విధంగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడిన కొద్దిగా పథకాన్ని నేర్చుకోండి లేకుంటే ఈ దేశ పరువు పోతుంది లేస్తాం జై హింద్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది